‘BJP కోసం పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను పెడుతుంది, ఇది సాధ్యమా?
కాంగ్రెస్ కోసం డమ్మీ అభ్యర్థి, బీజేపీ కోసం కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు పెడితే దేశంలో పోరాడేది ఏ రెండు పార్టీలు?
అవును.
సో రే బీజేపీని ఎదుర్కోవడానికి దేశంలో ప్రధాన పార్టీ కాంగ్రెస్. కాంగ్రెస్ ఎందుకు డమ్మీ అభ్యర్థులు పెడుతుంది? అది కూడా రాష్ట్రంలో అధికారంలో ఉండగా.
అవును.
పోనీ రాష్ట్రంలో అధికారంలో లేనప్పుడు BRS అధికారంలో ఉంది, బీఆర్ఎస్ని ఎదుర్కోవాలి. అందువల్ల బీజేపీ కొన్ని చోట్ల బలంగా ఉంటుంది, కాంగ్రెస్ కొన్ని చోట్ల బలంగా ఉంటుంది. ఏదో ఇద్దరు కూడా సీట్లు గెలుచుకోవటానికి వ్యూహాత్మక అండర్స్టాండింగ్కి వచ్చారు అంటే దానికైనా లాజిక్ ఉంటుంది. ఎందుకంటే తాము తమకు కూడా సీట్లు రావటానికి రెండు జాతీయ పార్టీలు దేశంలో కొట్లాడినా రాష్ట్రంలో అండర్స్టాండింగ్లోకి వచ్చాయి అంటే దానికి ఏదో ఒక లాజిక్ ఉంటుంది. కానీ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, దేశంలో బీజేపీతో కొట్లాడే పార్టీ కాంగ్రెస్. ఇప్పుడు మధ్యలో కాంగ్రెస్ ఎందుకు డమ్మీ అభ్యర్థులు పెడుతుంది?
అంటే కేటీఆర్ ఆ రకంగా మాట్లాడడం ఆంతర్యం ఏంటి సార్? ఏమైనా ఇన్సైడ్ ఉందా?
ఆంతర్యం ఏమీ లేదు. కాంగ్రెస్ BRS బీజేపీ ఒక్కటే అన్న భావన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ని దెబ్బతీసింది, బీజేపీని కూడా దెబ్బతీసింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు బీజేపీకి పోకుండా కాంగ్రెస్ వైపు వెళ్ళింది. బీజేపీని వ్యతిరేకించే ఓటర్లు BRS వెనకాల ఉన్నా కూడా వాళ్ళు ఓటేయలేదు, ఎందుకంటే బీ బీజేపీ BRS ఒకటే అని. రేపు అసెంబ్లీ ఎన్నికల్లోనే ఇది జరిగితే జాతీయ ఎన్నికలకు వచ్చే వరకు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా ఉంటుంది రాజకీయం. ఉన్నప్పుడు BRS పాత్ర ప్రశ్నార్థకమవుతుంది.
ఓకే.
అంటే BRS బీజేపీకి అనుకూలంగా ఉంది అన్న వాదన మరింతగా ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది. అది బీఆర్ఎస్ను పార్లమెంట్ ఎన్నికలు ఇంకా దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఆ దెబ్బ తినకుండా ఉండేందుకు BRS చెప్పదలుచుకున్న ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే అని. సో అందుకే ఇప్పుడు ఆయన కేటీఆర్ అన్న మాటల్లో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముస్లిం ఎందుకు లేడు అంటే ఆర్ఎస్ఎస్ మైండ్ సెట్ ఉన్న revanthreddyCM ఉన్నాడు కనుక అని.
అవును.
సో ఆ రేవంత్ రెడ్డి ప్రాంతీయ పార్టీ నడుపుతలేడు, జాతీయ పార్టీ అది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ పోరాటం ఆర్ఎస్ఎస్ పైన, ఆర్ఎస్ఎస్ మైండ్ సెట్ పైన BRS పోరాడుతుందా, కాంగ్రెస్ పోరాడుతుందా? BRS ఏమంటే దుబ్బాక ఎన్నిక దాకా బీజేపీ ఒక్క మాట లే కదా, మనకు తెలియదా?
అవును.
దుబ్బాక ఎన్నికలలో ఓడిపోయాకనే బీజేపీ అని అటాక్ మొదలుపెట్టారు. సో రే రేపు రాష్ట్రంలో ప్రధాన పార్టీ ప్రత్యర్థులైన కాంగ్రెస్ BRS దేశంలో కలిసే అవకాశం లేదు. దేశంలో BRS ఎవరితో కలుస్తుంది? కలిస్తే గెలిస్తే బీజేపీతోనే కదా. రెండు వేల తొమ్మిదిలో టీడీపీ లెఫ్ట్ మహాకూటమిగా పోటీ చేసిన తర్వాత కూడా జాతీయ ఎన్నికల్లో బీజేపీ గెలుస్తుంది అన్న సూచనలు వస్తేనే kcr బీజేపీ వైపు వెళ్ళాడు. సూచనలే, అప్పటికి రిజల్ట్ రాలేదు. సో అందరికీ తెలుసు బీఆర్ఎస్ కలవటానికి స్కోప్ ఉంది, BRS బీజేపీయే. అయితే ఈ మాట, ఈ భావన BRS దెబ్బతీస్తుంది. దానికి కౌంటర్గా బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని చెప్పాలి. దాన్ని చెప్పడానికి చూడు, కృష్ణా నది ప్రాజెక్టు తీసుకుపోయి బీజేపీకి అప్పచెప్పారు.
అలాగే చూడు ముస్లింలు లేరు, ఎందుకంటే బీజేపీ ప్రభుత్వాల్లో కూడా ముస్లింలు లేరు, మోడీ ప్రభుత్వంలో ముస్లింలు లేరు, అలాగే ఇక్కడ రేవంత్ ప్రభుత్వంలో ముస్లింలు లేరు అనేటువంటి ఒక విమర్శ. అందువల్ల ఈ బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని చెప్పే క్రమంలో చేస్తున్నటువంటి విమర్శలు ఇదొకటి. కానీ ఇది రాజకీయంగా క్లిక్ కాదు. మరి BRS నాయకత్వం ఎందుకు ఈ రకంగా వ్యూహాత్మకంగా ఆలోచించలేకపోతున్నారు అని. సో బీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ముస్లిం లేరంటే కాంగ్రెస్ బీజేపీ ఒకటే అంటే ఇట్లా నమ్ముతారండి జనం. కానీ దేశంలో కొట్లాడేది కాంగ్రెస్ బీజేపీ అయితే ఈ రెండు పార్టీలు ఒకటే, బీజేపీ కోసం కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను పెడుతుంది అని చెప్పే నరేటివ్ జనం యాక్సెప్ట్ చేయరు.
ఓకే.
అంటే బీఆర్ఎస్కు బీజేపీకి సంబంధం లేదని చెప్పే క్రమంలో కాంగ్రెస్ బీజేపీ ఒకటే అనే ఆ వాదన తీసుకొస్తున్నారు. దానికన్నా బీఆర్ఎస్కు లాభం అయ్యేది ఏంటంటే మోడీ ప్రభుత్వ విధానాలపైన గట్టిగా పోరాడగలిగితే అప్పుడు BRS క్రెడిబిలిటీ వస్తుంది.
ఓకే.
మీరు ఎన్ని చెప్పినా బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని దేశంలో ఎవడు అనుకోరు, ఇక్కడ ఆ రెండు పార్టీలే పోటీ పడుతున్నాయి కనుక. సో అందువల్ల BRS టైం వేస్ట్ తప్ప ఏమి ఉండదు. బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే, ఈ రెండు పార్టీలు కలిసి మా మీద పడతాయంటే ఎవరు ఒప్పుకుంటాడు? చెప్పదలుచుకున్న మోడీ ప్రభుత్వ విధానాలపైన బలమైన పోరాటం కనుక నడిపితే అప్పుడు BRS నమ్ముతారు, బీజేపీతో సంబంధం లేదని. అది వదిలేసి ఇంకా బీజేపీకి అనుకూలమైన మైండ్ సెట్తో మాట్లాడుతున్నారు. ఇటీవల కవిత మాట్లాడారు, హిందువుల మనోభావాలను కాంగ్రెస్ ఎప్పుడూ దెబ్బతీస్తుంది, హిందూ వ్యతిరేక డిఎన్ఏ కాంగ్రెస్లో ఉంది. సో ఇలాంటి వ్యాఖ్యలు BRS నాయకురాళ్ళ కవిత చేస్తుంటే జనం BRS బీజేపీ ఒకటే నమ్మకపోతే ఏం చేస్తారండి? సో ఒకవైపు మీరు దాదాపు ఒక బీజేపీ నాయకురాలు మాట్లాడిన రీతిలో మాట్లాడారు, హిందూ వ్యతిరేక డిఎన్ఏ కాంగ్రెస్లో ఉంది అని. అలా మాట్లాడేది బీజేపీ నాయకుల క్రిటిసిజం కదా, BRS నాయకుల క్రిటిసిజం కాదు. అంటే ఒకవైపు బీజేపీ నాయకుల టోన్లో మాట్లాడుతూ మళ్ళీ మాకు బీజేపీతో సంబంధం లేదు, కాంగ్రెస్తో బీజేపీ సంబంధం అంటే జనం నమ్మరు కదా.
అవును.
అందువల్ల ఇప్పటికే ఆ మరి స్ట్రాటజీ ఉండాలి. స్ట్రాటజీ ఏమో ఉండాల్సిందేమో బీ మోడీ ప్రభుత్వం పైన తాము నిజంగా పోరాడతాము అనే నమ్మకం కల్పించాలి. ఆ నమ్మకం వదిలేదు కాంగ్రెస్ బీజేపీ ఒకటే, బీజేపీ ఒకటి కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులను పెడుతుంది, Revanth Reddy R S S mind set, ఇవి జనాన్ని ఎలా కన్విన్స్ చేస్తాయంటే రేవంత్ రెడ్డి ఎలా కాంగ్రెస్ ముఖ్యమంత్రి కదా, ఏబీవీపీ నేపథ్యం ఏబీవీపీ నేపథ్యం ఉన్న వాళ్ళు బీఆర్ఎస్లో కూడా ఉన్నారు. దాసోజు శ్రవణ్ ఏబీవీపీ నేపథ్యం లేడా? మాతో పాటు యూనివర్సిటీలో ఏబీవీపీ లీడర్ అయినా మా దగ్గర ఉన్నప్పుడు ఎస్ఎఫ్ఐ నేపథ్యం ఉన్న రా పల్లా రాజేశ్వర రెడ్డి బీఆర్ఎస్లో లేడా?
అవును.
ఎస్ఎఫ్ఐ నాయకుడిగా ఉన్న టాటా మధు బీఆర్ఎస్లో లేడా? నక్సలైట్ సంఘాల నేపథ్యం ఉన్న జగదీష్ రెడ్డి, కర్ణ ప్రభాకర్ వీళ్ళంతా బీఆర్ఎస్లో లేరా? అసలు నక్సలైట్ విద్యార్థుల నేపథ్యం ఉన్న ఈటల రాజేందర్ బీజేపీలో లేడా? సో అయినా ఈ పార్టీ ఆ పార్టీ ఏమన్నది? సో రకరకాల విద్యార్థి సంఘ నేపథ్యాలు ఉన్న వాళ్ళు రాజకీయాల్లో డిఫరెంట్ పార్టీస్లో ఉంటున్నారు, మనం కళ్ళ ముందు చూస్తున్నాం కదా. అందువల్ల ఎప్పుడో ఆయన చిన్నప్పుడు ఎప్పుడో ఈ జాగృతిలో చేశాడు, ఏబీపీలో చేశాడు అన్నది ఇప్పుడు జనం కన్విన్స్ కారు. ఎందుకంటే విద్యార్థి సంఘ దశలో చాలామంది చాలా సంఘాల్లో ఉంటారు, తర్వాత రకరకాల దాంట్లోకి వెళ్ళిపోతారు కదా.